Hi friends, welcome to our channel driving and farming vlogs. మన బండి అయితే ఇవాళనే ఫీల్డ్ స్టార్ట్ చేయబోతున్నాం. బండి ఫస్ట్ టెస్టింగ్ అయితే మా బాబాయ్ చిలకల చేస్తున్నాం. చూడండి, మా బాబాయ్ అయితే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తున్నాడు. ఇక ఫస్ట్ ఫస్ట్ శివంట బాబాయ్ దాంట్లోనే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి బండి మీద ఇంత కట్నం అయితే పెట్టిండు డబ్బులు. ఇక మనకైతే సెంటిమెంట్ ఉంటాయి కదా ఫస్ట్ ఫీల్డ్ అని చెప్పేసి ఇక కట్నం పెట్టగానే తీసుకొని అయితే స్టార్ట్ చేద్దాం. ఇక బండి స్టార్ట్ చేసి దాని వర్క్ ఎట్లుందో చూద్దాం ఒకసారి. ఇక బండి అయితే స్టార్ట్ చేయడమే పర్ఫెక్ట్గా సెట్ అయింది. దాంట్లో పెద్ద సెట్టింగ్స్ కింద ఏం చేయలేదు. మనం డైరెక్ట్ మక్క రూటర్ క్రెషర్ తోటే మనం బండి డెలివరీ తీసుకున్నాం కాబట్టి అక్కడి నుంచే పర్ఫెక్ట్ సెట్టింగ్ తోటి వచ్చేసింది. ఇక గింజలు కూడా చూడండి, ఇంత తునక కూడా అయితే లేవు, మంచిగా నీట్గా వస్తున్నాయి. మన వడ్లు కనుక ఎంత తేడాగా వస్తాయో మక్కలు కూడా అట్లే తేడాగా వస్తున్నాయి. ఇక మక్కలు కూడా వెనకాల బెండుకు కానీ సొప్పలు కానీ ఒక గింజ కూడా పోవట్లేదు. పర్ఫెక్ట్గా గింజలు ఒలిసిన గింజ ఒలిసినట్టు మొత్తం ట్యాంకులకే వచ్చేస్తున్నాయి, కింద అయితే పోవట్లేదు. ఇక ముంగట కట్టర్ కాడ మాత్రం ఎక్కడో ఒకటి అడ్డం పడ్డ కర్ర ఉంటే అయితే పోతాయి. ఒక ఇద్దరు లేదా ముగ్గురు బండి వెంటుంటే ఎమ్మటే ఏరడం కూడా అయిపోతాయి. చూడండి మక్కలు మాత్రం ఎంత నీట్గా వస్తున్నాయో, కటింగ్ కూడా ఎంత నీట్గా అవుతుందో ఒకసారి చూడండి. కటింగ్ కూడా బాగుంది. ఇక రైతులు కూడా ఎక్కడో ఒకటి కంకి పోతే ఏరుకుంటారు కానీ గింజలు పోతే ఏరుకోలేరు కదా. గింజలు అయితే పోవట్లేవు, చాలా నీట్గా వస్తుంది. చూడండి కటింగ్ కూడా ఎంత నీట్గా అవుతుందో. ఈ రైతులు కూడా కొంచెం చేను మంచిగా తారిపోయినాక దుమ్మురే విధంగా ఉన్నప్పుడు మాత్రమే కోపించుకుంటే వాళ్ళకు కూడా బెటరు, కొంచెం నీట్గా వస్తాయి జొన్నలు కానీ కటింగ్ కానీ ఏది కానీ. ఇక వాళ్ళు పచ్చడి పచ్చడిది కోయమన్నప్పుడు పచ్చి కోస్తే ఇక కొంచెం ఇబ్బంది అవుతుంది వాళ్ళకు కూడా. ఇదొకటి రైతులు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మన 5405 బండి రేటు కానీ బాక్స్ రేటు ఇవన్నీ కొంచెం అందరు కామెంట్లలో అడుగుతుర్రు, ఎంత ప్రైస్ పడ్డది ఏందని చెప్పేసి. ఒకసారి వీడియో 5405 మన హార్వెస్టర్ ఉంది కదా, దీన్ని వాక్ అరౌండ్ చేసుకుంటూ దాని ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకొక వీడియోలో, చూడండి ఒకసారిగా.
ఇక మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఫీల్డ్ వీడియోస్ కానీ రిపేర్ వీడియోస్ కానీ ఏది వచ్చినా మీకైతే వీడియో అయితే అందిస్తా. చూడండి, కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ హార్వెస్టర్ గురించి ఇన్ని రోజులు అంటే హార్వెస్టర్ లేదు కానీ ఇప్పుడైతే కొన్నాం కదా. ఈ కాంచాలి harvester videos, tractor videos, farming videos ఏదున్నా అప్డేట్ అయితే అందిస్తా. ఇక చూడండి, ఇక మన వీడియో ఎట్లయినా ఇంత దూరం చూసిరంటే నచ్చే ఉంటుంది. ఒక లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేయర్రి. ఇక చూడండి మక్కలు అయితే ఎంత నీట్గా వచ్చినాయో. ఇక బండి పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే ఇక మీ దగ్గర వాళ్ళకి షేర్ చేసి చూడమని చెప్పండి.